మా ఇంటాయన యొక్క పేరెంట్స్, ముఖ్యంగా ఆయన అమ్మకి మేము సంతోషంగా జీవించడం నచ్చలేదు. అందువల్ల ఆమె బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేసి మా ఇంటాయనని నా నుండి దూరం చేశారు. కానీ డివోర్స్ లాంటిదేమీ జరగలేదు. నా నుండి దూరంగా ఉన్నాడు. ఆయనకిప్పుడు వేరొక రిలేషన్షిప్ ఉంది అని చెప్పారు. అప్పుడు నేను ఏం చెప్పానంటే, సరే అవన్నీ ఉండనివ్వండి, ఇది మీ యొక్క జాతకం. మీ జాతకం ప్రకారం ఈ డేట్ ఆఫ్ బర్త్ లాంటివన్నీ కరెక్టేనా అని అడిగాను. అవును, కరెక్టే అని ఆమె చెప్పింది. అప్పుడు సూర్యమంగళంలోని నిబంధన ఏమిటంటే, date of birth, time లాంటివి కరెక్టే కాదని చెప్తే జాతకం చూడను. టైం ఒక అప్రాక్సిమేట్ అని చెప్పినా కూడా చూడను. అప్పుడు ఆమె ఇది కరెక్ట్ అని చెప్పారు. కాబట్టి మిథున లగ్నం, లగ్నం 11 డిగ్రీ లోపలికి వచ్చింది. కాబట్టి జాతకం ఓకే. కానీ నేనడిగాను, మీ యొక్క జాతకంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.